ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం ఈ యొక్క శుక్ర ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మరియు మే నెల 15వ తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మే నెల 18వ తారీఖు తర్వాత ఈ యొక్క Rahu Ketu ఒక మార్పు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఫలితాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర, శని, Rahu ఈ యొక్క బుధుడు అంతా కూడా సంచారం చేయడం మరియు Rahu అంతా కూడా మే నెల 18వ తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే నెల 15 తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం వల్ల కొంచెం స్వల్పమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే గనక శుక్రుడు వక్రగతి త్యాగం జరిగింది. అంగారకుడంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున శుక్రుడి యొక్క వక్రగతి త్యాగం వల్ల విపరీత రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి, ధన ఆకర్షణ, ధన యోగం అనేది పెరగడం కానీ, ఆర్థిక ఉన్నతి పెరగడం కానీ, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని వివిధ రాశుల వాళ్ళకి గురుబలం పెరగడం వల్ల వివాహాది శుభకార్యాలు, వ్యాపారం అభివృద్ధి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం కానీ, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడం కానీ, విదేశాల్లో స్థిరత్వం కోసం కానీ ఈ యొక్క మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలితాలంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, నేనంతా కూడా జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని, వేదిక జ్యోతిషం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారకత్వం అవుతుంది. కావున ఈ చైత్రమాసంలో వివిధ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాల వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం లభించడానికి పరిహారం అంతా కూడా చెప్తున్నాం. వ్యాపారం అభివృద్ధి కోసం కానీ, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా పరిహారం చెప్పడం వల్ల ఆర్థిక ఉన్నతి స్థితి కలగడం కానీ, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి పరిహారం కానీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి, పరిహారం చేసుకోండి. తద్వారా అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. శీఘ్రమైవ మనస్సంకల్పతా సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం చేస్తూ ప్రతి ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే విధంగా మన పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చెప్తున్నాం కావున జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ఈ యొక్క గోచారరీత్యా ఉన్న గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గ్రహాల యొక్క కలయిక దృష్టి యోగం వల్ల యోగం మారుతుంది. కావున మంచి ఫలితాల కోసం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో చైత్రమాసంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో సంచారం చేయడం, వక్రగతి త్యాగం చేయడం, ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు నీచస్థానంలో సంచారం చేయడం, మకర రాశి వాళ్ళకి శనీశ్వరుడు మార్పంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడం అనేది విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా విశ్వావసునామ సంవత్సరంలో మంచి ఫలితాలు పొందే రాజయోగాన్ని ఫలితాలు పొందే ప్రధానమైన రాశి ఏంటిదంటే మకర రాశి అని చెప్పేసుకోవచ్చు. ప్రధానంగా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అఖండమైన రాజయోగం, గురుబలం పెరగడం కానీ, ఈ యొక్క ద్వితీయ స్థానంలో Rahu సంచారం వల్ల విదేశాల్లో మీకు స్థిరత్వం కోసం కానీ, ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే Rahu సంచారం వల్ల విదేశంలో మార్పుల కోసమైనా కానీ, విదేశంలో మీరు వేరే విదేశంలో ఉద్యోగాలు పొందడం కానీ, ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి మార్పు చెందడం కానీ, స్థాన మార్పు అనేది జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. గృహయోగము, వస్తుయోగము, వాహన యోగము మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ధనకారకుడైన శనీశ్వరుడు ప్రభావం వల్ల కష్టాల నుంచి బయటపడ్డారు మీరంతా కూడా. ప్రధానంగా మీరంతా కూడా చెప్పులు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. గొడుగును దానం చేసుకోండి. పక్షులకంతా కూడా జలాన్ని సమర్పించండి. శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ప్రధానంగా చూసుకుంటే సర్వగ్రహ దోష నివారణ కోసం మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. గురువుకు ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. బొబ్బర్లు దానం చేసుకోవడం శుక్రుడికి ప్రీతికరంగా శ్రేష్టంగా ఉంటుంది. కావున గణపతి ఆరాధనలో భాగంగా గరికని సమర్పించండి. గణపతికంతా కూడా ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల, అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీకు వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటూ మీరంతా కూడా శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల శుభకర వ్యయం జరగడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్యాలంతా కూడా జరుగుతూ ఉంటాయి ఇంట్లో అంతా కూడా. తద్వారా మంచి ఫలితాలు పొందడానికి నిత్యం అంతా కూడా అమ్మవారి ఆరాధన చేయండి. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఎవరైతే అరుణాచలేశ్వర స్వామిని అంతా కూడా నిత్యం దర్శనం చేసుకుంటూ ఉంటారో అరుణాచలేశ్వరంలో అంతా కూడా గిరి ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగానికి కారణమవుతుంది. సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. వంశాభివృద్ధి జరుగుతుంది. సర్వగ్రహ దోష నివారణ కోసం పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క కుబేర యాగంలో పాల్గొనండి. కుబేర శాంతి హోమంలో పాల్గొనడం వల్ల వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. కష్టాల నుంచి బయటపడతారు. అఖండ రాజయోగానికి కారణమవుతుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటారో మంచి ఫలితాలు పొందుతారో. ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ ఆచరించడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. గోమాతకంతా కూడా సేవ చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే మేషరాశులంతా కూడా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శుక్రుడు వక్రగతి త్యాగం, మీనరాశులంతా కూడా త్యాగం చేయడం, బృహస్పతి యొక్క మార్పు మే నెల 15వ తారీఖు తర్వాత జరగడం అనేది వివిధ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడు ఈ యొక్క శుక్రుడు ఒక కలయికని జరగడం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మే నెల 15, 18వ తారీఖు తర్వాత, మే నెల 18వ తారీఖు తర్వాత Rahu యొక్క మార్పు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. Ketu యొక్క మార్పు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహయోగం వల్ల మంచి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మంచి రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మారడం వల్ల చైత్రమాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువ రాశుల వాళ్ళకంతా కూడా అఖండ రాజయోగానికి రాసిపెట్టి ఉంది. కావున ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి వాళ్ళకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి రాజయోగానికి కారణమవుతుంది. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ కోసం నిత్యం అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. కానీ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి యొక్క మార్పు అనేది మే నెల 15వ తారీఖు తర్వాత జరుగుతుంది. కావున సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మీరంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే నెల 18వ తారీఖు తర్వాత కానీ ఆగస్టు 18వ తారీఖు తర్వాత కానీ మీరు గ్రహయోగం అంతా కూడా అనుకూలించిన తర్వాత పెట్టుకోవడం వల్ల మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పే పరిహారం అంతా కూడా ఆచరించండి. అరుణాచలేశ్వరంలో ఎవరైతే ప్రదక్షిణం చేసుకుని ఆ అరుణాచలేశ్వరుడికంతా కూడా హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అరుణాచలేశ్వరంలో దర్శనం చేసుకోండి, ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతాడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయండి. పక్షులకి ఆహారంగా ప్రతిరోజు కూడా ఏమైనా పెట్టండి. పక్షులకి ప్రీతికరంగా జలాన్ని సమర్పించండి. మీకు ఆర్థికమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఎటువంటి నష్టాలు ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.